హాయ్ అండి, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. ఈరోజు వీడియో ఏంటని చూస్తున్నారా? మనకి బెలూన్ హ్యాండ్స్ ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదైతే మనకి ఆర్గంజా ఫ్రాక్, ఆర్గంజా క్లాత్ అండి. ఇది టూ హ్యాండ్స్ ఇందులోనే వచ్చేస్తాయి చూడండి. ఈ విధంగా ఓపెన్స్ మనకు ఆపోజిట్, క్లోజులు మన వైపు ఉండేలాగా ఫస్ట్ అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోండి. అంటే టూ హ్యాండ్స్ కదా మనకి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత మనకి ఇది ఎన్ని ఇంచెస్ ఉందో ఒక్కసారి మెజర్ చేసుకోండి. Yo, chalk piece, where is chalk piece? Here are you. First అయితే ఇది ఎన్ని ఇంచెస్ ఉందో మెజర్ చేసుకోండి. ఇదైతే ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. ట్వెల్వ్ ఇంచెస్ పెట్టేసుకుందాం మనం. ఇది ఆర్గంజా క్లాత్ కదా, జరిగిపోతూ ఉంటుందండి, చూసుకోండి సమానంగా ఉండేలాగా. దీనికి మనకి ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ ఉంది కదా, ట్వెల్వ్ ఇంచెస్కి కూడా ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా ట్వెల్వ్ ఇంచెస్ మార్క్ చేసాం కదా, మనకి ఇక్కడ నుంచి డౌన్ డౌన్ చంక డౌన్ త్రీ అండ్ హాఫ్కి నేను చంక డౌన్ చేశానండి. ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాను. ఇది వచ్చేసి చంక డౌన్ వస్తుంది సరే. ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ డౌన్ చేశాను నేను. డౌన్ చేసి ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా హ్యాండ్ అయితే డ్రా చేసుకోండి. ఎందుకంటే ఇది ఎక్కువ తీస్తున్నాను, ఎందుకంటే మనకి షోల్డర్ దగ్గర ఇవి ఫ్రిల్స్ అనేవి వస్తాయండి. ఎందుకంటే బెలూన్ హ్యాండ్ కదా, ఫ్రిల్స్ అయితే వస్తాయి. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి three and three and half inches అయితే డౌన్ చేస్తాను. ఫోర్ పెట్టుకున్నా పర్వాలేదు, నేనైతే త్రీ అండ్ హాఫ్ పెట్టాను. ఇక్కడ చూసారా, త్రీ అండ్ హాఫ్కి డౌన్ చేశాను ఆర్మ్ రౌండ్. ఇదిగో ఇక్కడ ట్వెల్వ్ నుంచి ఈ విధంగా షేప్ తీసుకోవాలి. ఇది వచ్చి చంక వస్తుంది. ఇక్కడ ఇది ఎందుకు ఎంత పెట్టానంటే ఇక్కడ షోల్డర్ దగ్గర ఫ్రిల్స్ వస్తాయండి, ఆ ఫ్రిల్స్ కోసం ఇది ఎక్స్ట్రా ఉంచుకున్నాను క్లాత్. ఇది బెలూన్ హ్యాండ్ కదా, మనకి ఇక్కడ పఫ్ వస్తుంది. ఇక్కడ ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా మనం కట్ చేసుకుందాం.
ఇంకా పొడవున్నా కూడా పెట్టుకోవచ్చండి. మన దగ్గర క్లాత్ అవైలబిలిటీ ఇంతే ఉంది కాబట్టి నేను ఇంత హైటే పెట్టుకుంటున్నాను. చూసారా, ఇది వచ్చేసి హ్యాండ్, బెలూన్ హ్యాండ్కి హ్యాండ్ కటింగ్ అండి. ఇది stitching ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా కట్ చేయండి. టూ హ్యాండ్స్ అండి ఇవి, టూ బెలూన్ hands. ఇప్పుడు stitching ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం కరెక్ట్గా సెంటర్ షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత షోల్డర్ సెంటర్ చూసుకోవాలండి. షోల్డర్ సెంటర్ చూసుకుని చంక డౌన్ నుంచి కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టుకుంటూ రావాలి. సగం వరకు అయితే ఫ్రిల్స్ పెట్టాల్సిన అవసరం లేదండి. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ రావాలి. ఇగో నేను చూపిస్తున్నాను కదా, అటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్. మనకేమైనా క్లాత్ తక్కువ ఉంటే కనుక అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోద్దండి. నేను చూపిస్తున్న విధంగా మన దగ్గర క్లాత్ అవైలబిలిటీని బట్టి ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఎక్కువ ఉంటే దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు, క్లాత్ తక్కువ అవైలబిలిటీ ఉంటే కొంచెం దూరం దూరంగా అయితే ఫ్రిల్స్ పెట్టుకోవచ్చండి. మొత్తానికైతే కరెక్ట్గా షోల్డర్ దగ్గర అయితే ఫ్రిల్స్ వచ్చేలా చూడాలి. క్లాత్ని బట్టి చూసుకుని ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి నీట్గా సమానంగా. మనకి స్క్రూ డ్రైవర్ యూజ్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకుంటే సమానంగా వస్తాయండి ఫ్రిల్స్ అనేవి. నీట్గా ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటాయండి. ఈ విధంగా నేనైతే ఉన్న క్లాత్ని మొత్తం ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రిల్స్ పెట్టుకున్న వైపు ఆపోజిట్ సైడ్లో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వన్ ఇంచు వదులుకుని అక్కడి నుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. జస్ట్ ఒక సింగిల్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా అయితే ఫ్రిల్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది ఫ్రిల్స్ పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మన కుట్టు వేసినప్పుడు రెండు దారపోగులు ఉంటాయి కదా, అందులో ఒక పోగును సపరేట్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక పోగును పట్టుకుని ఈ విధంగా లాగితే ఫ్రిల్స్ అనేవి వచ్చేస్తాయండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో ఫ్రిల్స్. మనం సపరేట్గా ఫ్రిల్స్ అయితే పెట్టాల్సిన అవసరం ఉండదు, ఇలా లాగేసుకుంటే సరిపోతాయి. ఫ్రిల్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. చూసారా నీట్గా ఉంటాయి, ఫ్రిల్స్ కూడా నీట్గా ఉంటాయండి. రెడీమేడ్ ఫ్రాక్స్కి వచ్చినట్టుగా వస్తాయి ఈ విధంగా లాక్కుంటే ఫ్రిల్స్. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే, ఈజీగా అయిపోతాయి. జస్ట్ అలా థ్రెడ్ లాక్కుంటే సరిపోతుంది. ఇది మన హ్యాండ్ ఒకటే చిన్నది కాబట్టి సరిపోతుంది. కొంచెం ఎక్కువ క్లాత్ అయితే కొంచెం టైం పడుతుంది. హ్యాండ్స్ ఒకటే కాబట్టి జస్ట్ టూ మినిట్స్లో అయిపోయింది నాకు. చాలా ఈజీగా వస్తాయండి ఫ్రిల్స్ కూడా, చాలా నీట్గా ఉంటాయి. మన హ్యాండ్ కూడా ముందే జిగ్జాగ్ చేసేసాను నేను, చేయించిన మూల నాకు నీట్గా ఫినిషింగ్ అన్న చాలా నీట్గా వస్తుంది.
ఫినిషింగ్ కూడా చూడడానికి కూడా చాలా నీట్గా వస్తాయండి ఈ విధంగా. బెలూన్ హ్యాండ్ అవి కుట్టుకున్నప్పుడు అయితే చాలా నీట్గా ఉంటాయి ఈ ఫ్రిల్స్. మనం ఫ్రాక్స్ అవి స్టిచ్ చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటే మనకి రెడీమేడ్ ఫ్రాక్స్ లాగా వస్తుంది అవుట్లుక్. చూసారా మనకి ఫ్రిల్స్ అనేవి ఎంత నీట్గా వచ్చినాయో చూడండి, చాలా నీట్గా ఉంటాయి. ఈ ఫ్రిల్స్ మనకి థ్రెడ్ కదలకుండా జస్ట్ పై వైపు నుంచి ఆ ఫ్రిల్స్ మీద కుట్టు అయితే వేసేసుకోవాలండి. వేసుకుంటే మనకు కదలకుండా నీట్గా ఉంటాయి. హ్యాండ్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి, అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు, అంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూడండి చాలా బాగుంది బెలూన్. ఇది ఆర్గంజా క్లాత్ మూల చక్కగా మీకు బెలూన్ కూడా పైకి ఇలా లేసినట్టుగా వచ్చి చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thanks for watching.